నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా పండుగ 12వ రోజుకు చేరుకుంది. 10 రోజుల పాటు నియోజకవర్గంలో ప్రజల మధ్య కలియ తిరిగిన సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కూతురు జయారెడ్డి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. 2 రోజుల పాటు పూర్తిగా విశ్రాంతి తీసుకున్న ఆమె మళ్లీ ప్రజల్లోకి వస్తున్నారు. ఇవాళ జరగనున్న జెండా పండుగ కార్యక్రమంలో ఆమె పాల్గొనున్నారు. ఇవాళ కంది మండలంలో ప్రజలను కలుస్తానంటున్న జయారెడ్డితో మా ప్రతినిధి Yogananda Reddy face to face.
Sangareddy నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా పండుగ 12వ రోజు చేరుకుంది. సదాశివపేట, కొండాపూర్ మండలంలో పూర్తయిన జెండా యాత్ర ప్రస్తుతం కంది మండలంలో కొనసాగుతుంది. ఈ మొత్తం జెండా కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణగా ఉన్న జగ్గారెడ్డి కూతురు స్టార్ క్యాంపెయినర్ జయారెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పమ్మా, అలసటగా కనబడుతున్నారు,
అట్లాంటిది ఏం లేదు. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల మనుషులం కదా, కొంచెం వీక్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎండ, జనాల వాళ్ళ బాధలు తెలుసుకొని అన్ని కారణాలు ఉంటాయి. కానీ ఎక్కడ తగ్గేది లేదు. ఎందుకంటే నేను వెళ్తున్నా జనాలు ఇంత స్పందిస్తున్నారంటే నాన్న వస్తే ఇంకెంత స్పందిస్తారు. వాళ్ళ ఆశని నేను వీక్ అయిపోతే వాళ్ళు వీక్ అయిపోతారు. నా వల్ల అంతమంది జనాలు వీక్ అవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అది నాన్న ఇంత కష్టపడి, నాన్న ఇన్ని ఇయర్స్ కష్టపడి, అది అభిమానం, జనాల నుంచి అభిమానం అందరికీ రాదు. అది ఒక్కరికో ఇద్దరికో వస్తుందేమో కానీ ప్రతి ఒక్కరికి వచ్చే అభిమానం కాదు అది. నేను వెళ్ళిన అభిమానం చూపిస్తున్నంటే నేను ఎక్కడ తగ్గేది లేదు. అసలు జగ్గారెడ్డి కూతురుగా నేను ఎక్కడ తగ్గేది లేదు. మళ్ళీ జనాల్లోకి వెళ్తున్నా, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నా, నాన్నని గెలిపిమని వాళ్ళకుంది గెలిపియాలి జగ్గారెడ్డి గారు నన్ను ఉంది. నేను కూడా వాళ్ళకి నమ్మకం కల్పిస్తున్నా. మనకు నమ్మకం కల్పిస్తే నాన్న రాలేడు కదా, కొన్ని డౌట్స్ ఉంటాయి వాళ్ళకు కూడా, అరే రాలేడు నా జగ్గారెడ్డి గారు. ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ.
అడుగుతున్నారా జగ్గారెడ్డి గారు ఎప్పుడు వస్తారని పబ్లిక్ అడుగుతున్నారా మిమ్మల్ని?
తప్పకుండా ఎందుకు అడగరు, నాయకుడు రావాలని వాళ్ళకు ఉంటుంది కదా, చూడాలి చూడాలి అన్న ఉంటుంది కదా ఎవరికన్నా. మేము వచ్చినా స్పందిస్తున్నారంటే ఇక నాన్న వస్తే ఇంకే విధంగా ఉంటుందో మీరే చూడాలి. ఇంకా కూతురుగా అయినా నన్ను నమ్మి, నా మాటలు నమ్మి జగ్గారెడ్డి కూతురు వచ్చి మాకు నమ్మకం కల్పిస్తుంది అన్న నమ్మకం వల్ల ఉంది, అభిమానం చూపిస్తున్నారు నా మీద కూడా. ఇంకా నాన్న గురించి కూడా అడుగుతున్నారు, చెప్తున్నాను. ఇంకా బతుకమ్మ నుంచి నాన్న కూడా స్టార్ట్ చేస్తారు, ఎక్కడ తగ్గేది లేదు. నాన్న వస్తే ఇంకా జనాలు ఆగరు. మేము వెళ్తేనే వాళ్ళు ఇంత సంతోషంగా స్వాగతిస్తున్నారు. డప్పులు కానీ అన్నీ కానీ వాళ్ళు మా ఎండలో మహిళలు కూడా, పిల్లలు, మహిళలు, పిల్లల నుంచి ఎంత మంచి స్పందన, జగ్గారెడ్డి జగ్గారెడ్డి ఎక్కడ ఎక్కడ అని వెతుకుతున్నారు, అట్లాంటి స్పందన ఉంది. మహిళలు కూడా ఎండలో తిరుగుతున్నారు, వాళ్ళు బాధలు తెలుసుకున్నారు, పిల్లలకి జాబులు రాలేవమ్మా, ఇల్లులు కూలిపోయినాయమ్మా, రోడ్లు, డ్రైనేజ్లు అన్నీ చెప్తున్నారు. నాన్న ముందు అభివృద్ధి చేసిండు కాబట్టి మళ్ళీ వస్తాడు, మళ్ళీ చేస్తాడు అని నమ్మకం తప్పకుండా ఉంది. నేను కొన్ని కారణాల వల్ల డిస్టర్బెన్స్ ఉండే మధ్యలో, కాబట్టి మేము వెళ్ళి వాళ్ళకి మళ్ళీ నమ్మకం కల్పించి సంతోషంగా, ఎందుకంటే డిస్టర్బెన్స్ రాలేదు, పాజిటివ్గానే ఉంది పబ్లిక్ నుంచి. అదంతా నాన్న అభిమానమే, నాన్న చూపించిన అభిమానమే, ప్రజల నుంచి వచ్చిన అభిమానం.
ఒకవైపు మీరు ఆ కొండాపూర్, సదాశివపేట మండలాల్లో కార్యక్రమం పూర్తయింది. అదే రూట్లో మొత్తం ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా, మంత్రులు కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది. కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారని చెప్తున్నారు. మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు నేను అమ్మ వెళ్తేనే పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎందుకు? అక్కడ ఉన్న పబ్లిక్ మమ్మల్ని ఆదరిస్తున్నారు, మా స్పీచ్కి ఇంప్రెస్ అవుతున్నారు. స్పీచ్ అంటే ఉట్టికి ఇవ్వట్లేదు, వాళ్ళకి నమ్మకం కల్పిస్తున్నాం. స్పీచ్ అంటే ఉట్టిగా మాట్లాడి వెళ్ళడం కాదు, ప్రజలని నమ్మకం పెంచడం. ఇప్పుడు మేము వచ్చి ప్రభుత్వం మీకు ఇది చేస్తుంది, నాన్న వచ్చి నాకు ఈ అభివృద్ధి చేస్తాడని. ఎందుకంటే నాన్న ముందు చేసిండు కాబట్టి ఓడిపోయినా కానీ మళ్ళీ పోరాడాడు కదా. మెడికల్ కాలేజ్ గురించి కానీ, సింగూరు నీళ్ళ గురించి కానీ ధర్నాలు చేసిండు కదా. వాళ్ళకి నమ్మకం ఉంది. ఏ నాయకుడైనా ఓడిపోతే ఇంట్లో కూర్చుంటాడు, కానీ jagga reddy అట్లా కాడు, కూర్చున్న వ్యక్తి కాడు, కూర్చుంటే jagga reddy కాడు అని వచ్చేసింది ప్రజల్లోకి. కాబట్టి జనాలు అరే jagga reddy ఉంటే నా అంటే ధైర్యం, నానంటే ధైర్యం కాబట్టి అక్కడ యువకులు వస్తున్నారు.
రాజకీయంగా రాజకీయ విమర్శలను దాటి తిట్ల వరకు కూడా వెళ్తున్నారు నాయకులు. కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ, ఏ పార్టీ, అన్ని పార్టీలు కూడా విమర్శలను దాటి తిట్ల దండకాన్ని అందుకుంటున్న పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు మనుషులు అన్నాక ఒక సిచ్యువేషన్లో తిట్టుకుంటాం, అది మన నేచర్, దాన్ని తప్పు పట్టొచ్చు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అనొద్దు, ఎందుకంటే మనం చాలా లీడర్స్ చూసి ఇన్స్పైర్ అవుతాం. వాళ్ళే తిట్టిననుకో, మనం వాళ్ళే తిట్టిరు కదా మనం ఎందుకు తిట్టొద్దు అన్న చిన్న చిన్న వాళ్ళు ఉంటుంది. కాకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు మెయిన్గా చాలా పెద్ద మిస్టేక్ చేసింది. ఎందుకంటే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు కాబట్టి, తెలంగాణ ఎందుకు ఇచ్చిండ్రు? ఓయూ స్టూడెంట్స్ కొట్లాడిండ్రు, వాళ్ళు చాలా ఆత్మహత్యలు చేసుకున్నారు, ఊర్లలో కూడా జాబ్స్ రావట్లేదు అని ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి, ఇంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి తెలంగాణ ఇచ్చిండ్రు సోనియా గాంధీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నష్టపడుతుంది, ఎందుకంటే మళ్ళీ డివైడ్ అయితే మళ్ళీ ఫండ్స్ కానీ అంత డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం నష్టపోతారని తెలిసి కూడా తెలంగాణ ఎందుకు ఇచ్చింది, ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, మంచి జరుగుతుంది ఒక రాష్ట్రంకి అన్న ఉద్దేశంతో ఇచ్చిండ్రు. అట్లాంటి సోనియా గాంధీ గారినే వాళ్ళు అంత పెద్ద విమర్శ బొమ్మ అని అనొద్దు, ఎందుకంటే మనకు అన్నం పెట్టి నమ్మని మనం తిట్టొద్దు. ఎప్పుడైనా మనం మంచి చేయకపోయినా సరే కానీ తిట్టొద్దు, తిట్టే హక్కు మనకు లేదు. వాళ్ళకి అన్ని అధికారం అంటే అంత పవర్ ఇచ్చి అన్ని పొజిషన్స్ ఇచ్చి, ఇప్పుడు కేసీఆర్ గారు సీఎం ఎట్లయిండ్రు? తెలంగాణ వస్తేనే, తెలంగాణ ఇచ్చినాక సోనియా గాంధీ ఇచ్చినాక ప్రజలు ఏమనుకున్నారు, అదే కేసీఆర్ గారు వస్తే మంచి చేస్తారేమో, మాకు ఇంకా మంచి జరుగుతుంది నమ్మకంతో ఓటేసిండ్రు. కానీ ఆ నమ్మకం లేదు ఇప్పుడు, ఎందుకంటే పనులు కాలేవు కాబట్టి. మరి ఆ పనులు కాలేదు కాబట్టి ఆ సోనియా గాంధీ గారి మీద నిందేయొద్దు, ఆమె మంచి చేసింది, చెడు చేయలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎప్పుడైనా చెడు చేయలేదు, మంచే చేసింది. మంచి చేస్తేనే వాళ్ళు ఈ పొజిషన్లో ఉన్నారు. ఆ కృతజ్ఞత వాళ్ళకు ఉండాలి, లేదంటే వాళ్ళ ఇంకా వాళ్ళ జ్ఞానంకి వదిలేస్తున్నా. ఎందుకంటే అంత చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద పదవులు ఉన్నోళ్ళు, వాళ్ళకి నేను చెప్పే అంత స్థాయి కాదు. కానీ తప్పు చేసినా నేను చెప్పొచ్చు కదా, నాకు ఆ హక్కు ఉంటుంది. మీరు తప్పు చేసిండ్రు అని చెప్పే హక్కు ఎవరికైనా ఉంటుంది. సిటిజన్గా తెలంగాణ ఉన్న వాళ్ళందరికీ హక్కు ఉంటుంది. ఎందుకంటే నేను 18+ కాబట్టి వాళ్ళు అనుకోవచ్చు చిన్నపిల్ల మా మీద అనడం ఎందుకని, వాళ్ళకి ఆలోచన ఉంటుంది. మీరు చేసిన తప్పుకి నేను విమర్శిస్తే తప్పు కాదు. మీరు అంత పెద్ద మిస్టేక్ అమ్మనే అట్లా అంటే మరి మాకెంత బాధ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తుంటే ఎవరు అనంది, వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకి మంచి చేసినా కానీ మరి మళ్ళీ బొమ్మ అంటే బాధ ఉంటుంది ఎవరికన్నా, అనొద్దు కదా.
ఇది చెప్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నష్టం జరుగుతుంది, తెలంగాణలో ఆత్మహత్యలు ఉన్నాయి ఖచ్చితంగా అని ఇన్ని ఈ సమస్యలను చూసి తెలంగాణను సోనియా గాంధీ ఇచ్చారు. అలాంటి సోనియా గాంధీని బొమ్మ అని తిట్టడం పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా అది పద్ధతి కాదు, కేవలం సోనియా గాంధీ దయవల్లనే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్తుంది. అదేవిధంగా మొత్తం మీద ప్రజల నుండి సంగారెడ్డి నియోజకవర్గంలో అపూర్వ స్పందన ఉంది. జగ్గారెడ్డి గెలవడం ఖాయమని చెప్తున్నారు. అలసిపోయినా ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా జగ్గారెడ్డి గెలుపు కోసం కృషి చేస్తున్నారు. మొత్తం మీద చాలా చాలా స్ట్రాంగ్గా ప్రజలను బలంగా వినబడుతుంది. ఖచ్చితంగా జగ్గారెడ్డి గెలుస్తారనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో యోగానంద్ రెడ్డి, hmtv Sangareddy నుండి.